Welcome to T B C News. జూరాలకు భారీ వరద. నారాయణపూర్ గేట్లు తెరుచుకోవడంతో జూరాల ప్రాజెక్టుకు భారీ వరద నీరు వచ్చి చేరుతోంది. సోమవారం యాభై వేల క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉన్నట్లు project assistant executive engineer Venkateswararao తెలిపారు. విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి ఇరవై తొమ్మిది వేల తొంభై తొమ్మిది, ఆవిరిగా అరవై మూడు, నెట్టెంపాడు లిఫ్ట్కి పదిహేను వందలు, కోయిల్ సాగర్కి మూడు వందల పదిహేను, మొత్తం అవుట్ఫ్లో ముప్పై వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు క్యూసెక్కులుగా ఉందన్నారు. ప్రస్తుతం నీటి మట్టం ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది ఎనిమిదిగా కొనసాగుతుందన్నారు. ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టుకు నేడు ఉదయం ఆరు గంటలకు ముప్పై ఆరు వేల ఐదు వందల అరవై నాలుగు క్యూసెక్కుల వరద ప్రవాహం వచ్చి చేరిందని ప్రాజెక్టు అధికారులు తెలిపారు. నిన్నటి వరకు తగ్గిన ఇన్ఫ్లో ఉదయాన్నే పెరిగినట్టు చెప్పారు. విద్యుత్ ఉత్పత్తి కోసం ఎగువ జూరాల పవర్ హౌస్ కు ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై ఎనిమిది క్యూసెక్కుల నీటిని వదులుతున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం ప్రాజెక్టులో ఏడు పాయింట్ ఐదు ఆరు ఎనిమిది టీఎంసీల నీరు నిల్వ ఉందన్నారు. అవుట్ఫ్లో ఇరవై ఏడు వేల నూట అరవై ఆరు క్యూసెక్కులు ఉన్నట్లు చెప్పారు.